విశాఖ వేదికగా లోక్ నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఎన్టీఆర్ 28వ పుణ్యతిథి, ఎఎన్ఆర్ శతజయంతి వేడుకల కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి పాల్గొన్నారు. ఈ సందర్భంలో తన ఆటోబయోగ్రఫీ రాసే బాధ్యతను ప్రముఖ రచయిత యండమూరి వీరేంద్రనాథ్‌కు అప్పగిస్తున్నట్లు చిరంజీవి ప్రకటించారు. విశాఖపట్నంలో లోక్ నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ పుణ్యతిథి, ఎఎన్ఆర్ శతజయంతి వేడుకలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెగాస్టార్ చిరంజీవి హాజరై రాజకీయాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. యువతరం రాజకీయాల్లోకి రావాలని, అప్పుడే వ్యవస్థలో మార్పు వస్తుందని అన్నారు. ఉన్న ఆస్తులపై ఆధారపడకుండా ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో నేటి తరం ముందడుగు వేయాలని కోరారు.
మంచి అన్ని రకాలుగాను గొప్ప రాజకీయ నాయకుడు అవటానికి యంగ్స్టర్స్ రావాలి, కొత్త బ్లడ్ ఇన్ఫ్యూజ్ అవ్వాలి. అప్పుడే మన రాజకీయ వ్యవస్థ అనేది చాలా మంచి దారి అంటే వెళ్తుంది. అలాంటిది ఎలా కనిపెట్టు నీ గురించి చెప్తానని. I love you, I love you కృష్ణుడు. సో శ్రీకృష్ణ దేవరాయలు మాకందరికీ ఎప్పటి నుంచో ఆరాధించేటటువంటి చరిత్ర ఉన్నటువంటి మహాచక్రవర్తి. ఆ పేరు పెట్టుకున్న మన లావు రత్నం గారి అబ్బాయి, రత్తయ్య గారి అబ్బాయి లావు శ్రీకృష్ణదేవరాయలు మంచి భవిష్యత్తు ఉండాలి. అండ్ తను అసెంబ్లీ మన పార్లమెంట్లో మాట్లాడే మాటలు కానివ్వండి, తను తీసుకునే ఇష్యూస్ మీద ఆయన ఫైట్ చేయడం కానివ్వండి, ఆయన వాగ్దాటి కానివ్వండి, అది ఇంగ్లీష్ అవని తెలుగు కానివ్వండి, ఇలాంటి డైనమిక్ రాజకీయ నాయకులు రావాలి, ఇలాంటి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ రావాలి. వీళ్ళకి నిజమైనటువంటి ఏంటంటే ప్రజాసేవ చెయ్యాలి అనే ఒక కాంక్ష తప్ప నాన్నగారు సంపాదించిన సంపాదన చాలు, కొత్తగా సంపాదించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ ధ్యాస ఉండదు. ఓన్లీ ధ్యాస అంటే అభిమానం సంపాదించుకొని మనం రాజకీయంగా ఈ ఏదో ఇతో ఇది చేసాం, మనం ఈ అభివృద్ధిలో మనం పాలు పంచుకున్నాం, మనం భాగస్వాములు, నా వలన ఈ అభివృద్ధి జరిగింది అనేటటువంటి పేరు కోసం వాళ్ళు పరితపిస్తారు, దానికోసం అహింస చేస్తారు నాకు అనిపించింది. And good, all the very best for your future endeavours. Exercise చేయండి, బాగా చేస్తారు. Thank you. And నాకు.